పేద ప్రజలందరూ ధనవంతులు కావాలని సంకల్పంతో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం మంగళగిరి నగరంలోని అన్ని ప్రాంతాల్లో ఇంటింటా తిరుగుతూ రబ్బర్ స్టాంపుకు ఓట్లు వేయాలని ప్రచారం నిర్వహించారు. పెన్షన్లు తీసివేస్తామంటూ తమ దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మరియు ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో అభ్యర్థులు ప్రచారాలు చేస్తున్నారన్నారు. కొంతమంది అభ్యర్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ ఓటు ఆయుధంతో మంచి పరిపాలన నాయకుల్ని ఎన్నుకోవాలని అన్నారు. ప్రత్యేకించి పార్టీ రూపొందించిన మేనిఫెస్టోను ప్రతి ఒక్కరకు అందజేస్తూ ఉచితంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరికీ అమరావతి రాజధానిలో వెయ్యి గజాల స్థలాలు ఇస్తామని జేకేఆర్ తెలియజేస్తున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఏఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జంజనం కోటేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఏఆర్ఎస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రబ్బర్ స్టాంపు గుర్తుగా మన ఓటు ముద్ర, రబ్బర్ స్టాంపు గుర్తుగా మన ఓటు ముద్ర, రబ్బర్ స్టాంపు గుర్తుగా మన ఓటు ముద్ర, రబ్బర్ స్టాంపు గుర్తుగా మన ఓటు ముద్ర. జంజనం కోటేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.